తిరుమలలో వెంకటేశ్వర స్వామి కనులు కనిపించకుండా అంత పెద్ద నామం పెట్టి ఎందుకు మోసేస్తారో తెలుసా ఒకప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి అంత పెద్ద నామాలు ఉండేవి కాదు తన కనులతో చూసేవారు అయితే అప్పట్లో కొంతమంది అధికారులు తిరుమలలో చేసే చిన్న చిన్న తప్పులకు చాలా కఠినంగా శిక్షింపబడేవారు అది అలాగే కొనసాగడంతో తిరుమలలో స్వామివారి ముందుకు వెళ్ళడానికి అందరూ భయపడేవారు దాంతో అక్కడ అర్చక బృందం స్వామివారి కళ్ళ ముందు జరిగే పాపాలు శిక్షిస్తారని భావించి స్వామివారి ఆగ్రహాన్ని చల్లార్చడానికి నామంలో కొంచెం కర్పూరం కలిపి ఆ నామాన్నే వెడల్పుగా పెట్టి స్వామివారి కనులను మూసేశారు కానీ ఏకంగా కళ్ళను మూసేస్తే స్వామివారి ఆగ్రహానికి బలవుతారని భయపడి వారం మొత్తంలో ఒక్కరోజైన లక్షవారం మాత్రమే అంత పెద్ద నామాన్ని తీసేసి చిన్న పెట్టి స్వామివారి నేత్ర దర్శనానికి అందరికీ అవకాశం ఇస్తారు అదే రోజు స్వామివారి ఆభరణాలు అలంకరణ తీసేసి స్వామివారి శరీరాన్ని నిజరూప దర్శనం చేసుకునే భాగ్యాన్ని భక్తులకు కల్పిస్తారు ఆ విధానమే ఇప్పటికీ కొనసాగుతుంది మీరెప్పుడైనా నిజరూప దర్శనం చేసుకున్నారా కామెంట్ చేసి అందరూ చెప్పండి గోవింద గోవింద మరెన్నో భక్తి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి